పనికిరాని డబ్బాలన్నీ తీసుకున్నాను, పడేసే డబ్బాలతో. ఇది రెడ్ శాండిల్ సోప్ డబ్బా, ఇది బాడీ స్ప్రే డబ్బా, ఇది కాల్షియం టాబ్లెట్లు డబ్బా. చిన్న చిన్న డబ్బాలు అనమాట ఇవి ప్యాకింగ్లు. వీటిని ఇలా పెన్ను గుర్తుతో మార్కు చేసుకొని కత్తిరి సహాయంతో కట్ చేసుకోవాలి. ఇది డబ్బులు పెట్టినప్పుడు దీంట్లో నుంచి బయటికి కనపడి మనకు చిల్లర మిగిలినప్పుడు దీంట్లో పెట్టుకోవచ్చు. ఇది కాల్షియం డబ్బా, ఇది కూడా పైన కట్ చేసుకోవాలి. ఇలా అన్ని అన్ని డబ్బాలు కూడా కట్ చేసుకున్న తర్వాత ప్లాస్టర్ ఇలా చుట్టూ అంటించాలి, అడుగు ఊడి రాకుండా గట్టిదనం కోసం ఇలా ప్లాస్టర్ అంటించుకోవాలి. అన్నిటికీ అలానే అంటించుకోవాలి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. షేర్ చేస్తున్న వారికి, కామెంట్ పెడుతున్న వారికి thank you చెప్పుకుంటున్నాను. ఇలా అడుగున కూడా ప్లాస్టర్ వేసేసాను, వేసినట్టు కూడా కనిపించదు అనమాట. వైట్ ప్లాస్టర్ ఇది చాలా గట్టిగా ఉంటుంది, అడుగు ఊడి రాకుండా మనం ఏదన్నా పైన వేసినప్పుడు ఉంటుంది. ఇది రెడ్ శాండిల్ సోపు, ఇది తాజ్మహల్ది కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కూడా ప్లాస్టర్ అడుగు వరకు సగం వరకు అంటిస్తే సరిపోతుంది. తేలికపాటి అన్నీ ఇందులో మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది మైసూర్ శాండిల్ డబ్బా, దీన్ని కూడా మనకెంత హైట్ కావాలో అంతే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి కత్తెర సహాయంతో. ఇది మధ్యకు ఊడొస్తుంది, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకొని దీన్ని మనం ఇప్పుడు పిన్ను పిన్ను కొట్టుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని కలిపేసి ఇక్కడ మధ్యలో పిన్ను కొట్టామంటే ఇలా చిన్నది కానీ పెద్దది కానీ ఏది ఉంటే అది మీ దగ్గర చాలా ఈజీగా అయిపోతుంది, విడిపోకుండా కూడా ఉంటుంది. ఇటువైపు కూడా జాయింట్ల దగ్గర ఎక్కడ మీకు విడిపోతుంది అనుకున్న దగ్గర ఇలా పిన్ను కొట్టేసుకోండి. ఆ తర్వాత కొలతల సహాయంతో మన డబ్బా ఎంత ఉందో చూసుకొని ఇలా అన్నీ ఒక్కొక్క డబ్బాలకి మొత్తం మీరు పేపర్ అంటించేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఇలా గమ్ అంటించేసుకోవాలి.
చేతికి అందుబాటులో ఉండే చిన్న చిన్న వస్తువులు వీటిల్లో పెట్టుకోవచ్చు.
ఇలా మొత్తం అంటించేసుకొని ప్యాకింగ్ లాగా మనకు మార్కెట్లో కొంటే ఎలా వస్తుందో ప్యాకింగ్ అలా చాలా నీట్గా వస్తుంది. ఇలా అంటించేసుకోవాలి గట్టిదనం కోసం. ఆ తర్వాత నాలుగు వైపులు ఎంత ఉందో చూసుకొని అంతవరకు కట్ చేసుకొని దీన్ని కూడా గమ్ము రాసేసి మనం స్కేల్ సహాయంతో లోపలికి పెట్టి సమానంగా అన్నారంటే చాలా నీట్గా వస్తుంది. అన్నీ ఇలా అంటించేసుకోండి.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా చేసుకున్న తర్వాత మనం అన్నీ పక్కన పెట్టుకోవాలి. అన్నిటికీ అంటించేసాను. ఆ తర్వాత అట్ట ముక్క ఒకటి తీసుకొని దీని కింద పెట్టేసేసి మిగిలిన ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి, సపోర్ట్ కోసం అనమాట. ఇది చిన్న పిల్లల వంట పాత్రలో చేసే అట్ట ముక్క అనమాట. దీనికి గమ్ము రాసుకొని కింద సపోర్టుగా మనం అంటించాలి. డబల్గా ఉంటుంది అనమాట, వంగిపోకుండా స్టిఫ్గా ఉండటం కోసం అంటించాలి. ఆ తర్వాత హ్యాంగర్ ఉంది కదా, మనం మేకు తగిలించటానికి ఇక్కడ చిన్నది ఉంది, దానికి సరిపడా కింద అట్ట ముక్కను కట్ చేసేసి ఇలా అంటించుకొని ఆ తర్వాత మిగిలింది కూడా అంటించుకొని పిన్ను కొట్టేసుకోవటమే. ఊడి రాకుండా రెండు వైపులు పిన్ను కొట్టుకుంటే సరిపోతుంది. మీకు ఎంత వెడల్పు కావాలో చూసుకొని దాన్ని బట్టి మీరు పిన్ను కొట్టేసుకోండి, పిన్ను పెట్టేసుకోండి. ఇలా వరుసగా వేసుకుంటూ వెళ్తే స్టిఫ్గా ఉంటుంది, ఎక్కువ కాలం పనిచేస్తుంది. దీనికి ఇప్పుడు మనం భోజనాలప్పుడు మిగిలిపోతాయి కదా, టేబుల్ మీద పేపర్స్ మిగులుతాయి కదా, వాటితో దీనికి అంటించేసేయాలి. చాలా నీట్గా కనిపించిద్ది. ఇదిగో ఇలా తీసుకోండి. ఫంక్షన్లప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదా, అది మనం పైన పడేస్తాం. కొంతకాలానికి అది పనికిరాదు, అందుకని ఇలాంటి ఏమన్నా ఉంటే ట్రై చేసుకోండి. గమ్ము రాసేసుకొని రెండు వైపులా అంటించేసుకోవటమే, బయటికి కనిపించకుండా మొత్తం అంటించేసుకోవటమే. ఇలా అయిపోయిన తర్వాత మిగిలిన దాన్ని ఇలా మడుచుకొని కింద వైపు అంటించేసుకొని ఆ తర్వాత పైన ఉన్నది కట్ చేసుకోవాలి. మందం ఎక్కువ అయింది కాబట్టి దీనికి ఇక్కడ హోల్ పెట్టుకున్నామంటే లోపల మనకు తగిలించడానికి ఇచ్చాడు కదా పిన్ను, అది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న డబ్బాలు మొత్తాన్ని ఇలా అంటించేసుకోవాలి. ఏదో చిన్నది అట్లా గీస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా పై భాగంలో పిన్ను కొట్టేసుకోవటమే. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడి రాకుండా ఉంటుంది. ఇలా పిన్ను కొట్టుకోవడమే. అందిన వరకు ఎక్కువ పిన్నులు కొట్టుకోండి. ఇలా వరుసగా గ్యాప్ లేకుండా పిన్నులు కొట్టుకోండి. రెండో వైపు కూడా ఇలానే కింద వైపు కూడా మనం పెట్టుకొని ఆ తర్వాత చిన్న చిన్న డబ్బాలు కాబట్టి వీటికి కూడా ఇలా పిన్నులు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇదిగో ఒకదానికొకటి ఒకదానికొకటి ఇలా పిన్నులు కొట్టేసుకున్న తర్వాత గమ్ము పెట్టేసి వాటిని ఆరనివ్వాలి. వీటి మీద బరువు పెట్టేసి కొంచెం సేపు ఆరనిస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడి రాకుండా ఉంటాయి. మరీ బరువు కాకుండా తేలికపాటి పెట్టండి. పైన వాటికి కూడా అవి పైకి లేవకుండా గమ్ అంటించేసి ఆ పైన దాని మీద బరువు పెట్టుకొని ఒక గంట రెండు గంటలు వదిలేస్తే చక్కగా అతుక్కుపోతాయి. ఆ తర్వాత మనం హ్యాంగర్ లాగా దీన్ని తగిలించుకోవచ్చు. సెంటు డబ్బాలో ఇరవై రూపాయలు పెట్టాను. డబ్బులు కనిపిస్తే టేపు, మోకాళ్ళ నొప్పుల ఆయిల్, పనికొచ్చే పెన్ను, పెన్సిళ్ళు, మార్కర్లు, దువ్వెనలు, స్కేలు, టైలరింగ్కి అవసరం కాబట్టి స్కేలు, ఎత్తుక్కోకుండా అనమాట. ఇది ఛార్జింగ్ లైట్. మన ఇంట్లో కరెంటు పోయినప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చి దీంట్లో ఉంచుకున్నారనుకో మనకు కనిపించే విధంగా లైట్ వేసుకోవచ్చు. ఇబ్బంది ఎత్తుక్కోకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ చివరి దాంట్లో మాత్రం బ్యాంకి కరెంటు బిల్లులు, గ్యాస్ బిల్లులు దీంట్లో పెట్టేస్తున్నాను. పోస్ట్లో వచ్చిన ఏ అయినా దీంట్లో పెట్టుకోవచ్చు, కనిపిస్తూ ఉంటాయి. అవసరాన్ని మనం ఎత్తుక్కునే పని లేకుండా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.